చిరంజీవుల పేర్లు తలుచుకుంటా అశ్వద్ధామ బలిద్యాసోహనూమాంస్య విభూషణ విభీషణ అని పరశురామో కృపాచార్యో అని చెప్పి ఏడుగురి పేర్లు తలుచుకుని సప్తైతే చిరజీవిన అంటాం ఏడుగురు చిరంజీవుల్లో విభీషణుడు ఒకడయ్యాడు అడిగాడా బ్రహ్మగారిని వరం అడగలేదు ఎవడు ధర్మాత్ముడో వాడు ఈశ్వరుడి చేత రక్షింపబడతాడు ఎవడు ధర్మం తప్పాడో వాడు ఈశ్వరుడు యొక్క రక్షణ పొందలేడు అందుకే భక్తి అన్న మాటకు అర్థము ధర్మాచరణమే ధర్మం ఎవరు చెప్పాలి వేదప్రోక్తము ధర్మము వేదం ఏం చెప్పిందో అది ధర్మం అందుకే వేదో నిత్యమధీయతాం తదిదితం కర్మస్వనుష్ఠీయతాం అంటారు శంకరభావత్పాదులు వేదప్రోక్తమైనటువంటి ధర్మాన్ని పట్టుకుని ఎవడు అనుష్ఠిస్తాడో వాడు సర్వకాలముల ఎందు రక్షింపబడతాడు అసలు వాంగ్మయాన్నంతా పిండేస్తే రెండే అక్షరాలు ధర్మం ఆ ధర్మాన్ని ప్రచారం చేయడానికే శంకరాచార్యుల వారిన్ని పీఠాలు పెట్టారు ఆ ధర్మాన్ని లోకంలో ప్రచారం చెయ్యడానికే ఇన్ని గ్రంథాలు వచ్చాయి ఇంత వాంగ్మయం వచ్చింది ఆ ధర్మం అన్న మాట లేని నాడు మనుష్య జాతికి అసలు ఏ విధమైనటువంటి ఉద్ధరణ అవకాశం లేదు ఆ ధర్మాన్ని ఎవడు అనుష్ఠిస్తాడో వాడు సర్వకాలవల ఎందు ఈశ్వరుడికి ప్రీతిపాత్రుడవుతాడు రెండు కలియుగంలో కలిపురుషుడి నుంచి మనని రక్షించగలిగినదేది అంటే భగవంతుని యొక్క నామము కలౌ నామ సంకీర్తన భగవన్ నామాన్ని పలకడం నోటికి అలవాటైందనుకోండి అస్తమానం భగవన్నామం ఏదో ఒకటి అనుకుంటూ ఉంటాడనుకోండి ఆ నామము చాలు రక్షించేస్తుంది ఒక మంత్రం చెయ్యాలి అంటే శౌచం ఉండాలి స్నానం చేసి ఉండాలి అంగన్యాస కరన్యాసాలు చెయ్యాలి ధ్యాన శ్లోకం చెప్పాలి గురువుగారి దగ్గర ఉపదేశం ఉండాలి కదలకుండా తొందర పడకుండా శరీరావయవములు కదపకుండా జపం చెయ్యాలి భగవన్నామం చెప్పడానికి నువ్వు ఏ స్థితిలో ఉన్నావన్న దాంతో సంబంధం లేదు ద్రౌపదీదేవి ఏకవస్త్రయ్యి రజస్వలా దోషంతో భగవన్నామం పిలిచింది రాలా ఈశ్వరుడు రక్షించలా గజేంద్రుడు చచ్చిపోయే ముందు నీటిలో ఉండగా మొసలి వచ్చి పట్టుకుంటే ఇక ప్రాణం పోతోందన్నప్పుడు పిలిచాడు అది కూడా అర్థమయ్యేటట్టు కూడా పిలవాల కనీసం అయ్యా మీరు రెండని చెప్పి పిలవడానికి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు లేచి నించున్నారు అసలు ఎవరిని పిలుస్తున్నాడు రా అని అడిగాడు ఏమో అర్థం కాలేదని కూర్చున్నారు దేవతాలోకానికి అంతటికీ అర్థం కాలే ఎవరిని పిలిచాడు ఎందుకని అసలు ఏ పేరు వాడలేదు ఏ గుణము వాడలేదు వ్యాసులవారు మూలంలో तस्म नम प्रेशय ब्रह्मणेन अनशक्तोपाय कर्मणे नम शांतायोराय मूढ़ा गुणधर्मणे निर्वेषा सांध्याय नमो ज्ञान घनाय क्षेत्र ज्याय नमस्तुभ्यं महाध्यक्ष साक्षिणे पुरुषायात्मूलाय प्रकृत नम सोहम विश्वसृजं विश्वविश्यं विश्वम विश्वात्मानम परम ब्रह्म प्रणतस्मे परमं पदम योग रर्माणोंग विभव योगि प्रपश्यं योगीशं तम नृहम नमो नमस्ते किल कारण निश्चित കാരണായ സർവാഗമന്നായ സർവാഗമഹർവായ നമോപവർഗായ പരായണായ పోతనగారు యథాతథంగా ఆంధ్రీకరించారు ఎవ్వని చేయజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడ అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయన వాడెవ్వడు వాని యత్మభౌశ్వరు శరణం స్త్రీ పురుష నపుంసక మూర్తియును కాక తెలియ కమర నరాది మూర్తియును కాక కర్మ గుణబేద్ర కాశి కాక వెనుక నగు విభుతలంతు అన్నారు వచ్చాడా లేదా స్థితికారుడైన వాడు రక్షణ కోసం పిలుస్తున్నాడు కాబట్టి విష్ణువు పరిగెత్తు వచ్చాడు నామమునకు నామికి అభేదం ఇంత పెద్ద సభలో ఎవరో లేచి అన్నారు అన్నారనుకోండి గభాలను తిరిగి చూస్తానా చూడ నామము పిలిస్తే నామి వస్తాడు ఆ నామమును పలికితే ఉద్ధరణ పొందుతాడు భగవన్ నామములు గౌణములు నాకు పేరు ఎందుకు పెట్టారంటే లౌకిక నామం అంటారు పేరు రాసేటప్పుడు తల్లిదండ్రులు వీడిని గుర్తుపట్టడానికి ఓ పేరు పెట్టి పిలిస్తే వీడికి పలకడం అలవాటవాలని పేరు పేరెడతారు భగవంతుడికి ఎందుకు అన్ని పేర్లు అన్ని పేర్లు భగవంతులకు అవసరం ఏదో ఒక పేరు ఉంటే సరిపోదు ఆ పేరు పెట్టి అందరం పిలుస్తాం గొడవ వదిలిపోతుందిగా కాదు అవి గౌణములు అంటే భగవంతుడు ఒక్కొక్క గుణాన్ని ఆవిష్కరించినప్పుడు ఒక్కొక్క నామాన్ని పొందాడు అందుకే నామాలకి వ్యాఖ్యానాలు వచ్చే శంకరాచార్యుల వారు విష్ణు సహస్రనామ స్తోత్రానికి భాష్యం ఇచ్చారంటే భాస్కరాచార్యుల వారు మహానుభావుడు ఆ మనకి భాస్కర రాయుల వారు లలితా సహస్ర నామస్తోత్రానికి వ్యాఖ్యానం ఇచ్చారంటే అవి కేవలము నామములు కావు నామములు వెనక ఎంతో వ్యాఖ్యానం ఉంటుంది ఆ నామము యొక్క వ్యాఖ్యానముతో మనసు రమించిందనుకోండి అక్కడికక్కడ మిగిలిన నామములు మరిచిపోయి ఆనంద తన్మయత్వంతో నిలబడిపోతాడంతే మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే అసలు విష్ణు సహస్ర నామస్తోత్రంలో మొదటి ఒకటే నామం మిగిలిన తొమ్మిది వందల తొంభై తొమ్మిది వ్యాఖ్యానాలు విశ్వ అన్నాననుకోండి చాలా ఒక్క నామన్ని పరవశించిపోవడానికి హరిమయము విశ్వాంతయు హరిశ్వమయుండు హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశపావన వింటే అంటాడు సుఖబ్రహ్మ పరీక్షిత్తితో ఉన్నది విష్ణు ఒక్కడే నామరూపాలుగా మాయగా జగత్ ఏర్పడింది ఒక్కొక్క నామం చెప్తూ ఉంటే మనసు అక్కడ ఉండిపోయింది అనుకోండి సమాధిలోకి వెళ్ళిపోతాడంతే లలితా సహస్రనామ స్తోత్రం చెప్తున్నాడు చెప్తూ వరుసగా శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీ మత్సింహాసనేశ్వరి అంటున్నాడు చంప కాసో కపున్నాగసౌగంధి కలసత్కచ అన్నాడు అమ్మవారి పెద్ద కబరీబంధం ఎంతుంటుందిట ఇంత కాదు ఈ భుజం నుంచి ఈ భుజం వరకు ఉంటుందిట అమ్మవారి కబరీబంధం పోతన గారికి దర్శనమైంది గజేంద్రమోక్షణ ఘట్టంలో లక్ష్మీదేవి నారాయణమూర్తి వెంట వెడుతుంటే నటభుజద్ధమ్మిల్ల బంధమ్ముతో అన్నారు ఆవిడ పవిట కొంగు నారాయణుడు పట్టుకుని వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఆవిడ పవిట మీద ఇలా చెయ్యి పెట్టుకుని నడుస్తోంది ఇలా చేతులు కిందకి దింపి లేవు కనుక ఇలా పెట్టుకుని నడుస్తూ ఉంటే భుజాలు ఇలా ఇలా ఎగురుతున్నాయి నడుస్తూ ఉంటే ఇలా ఎగిరితే కొప్పు ఇలా వెళ్లేదిట ఇలా దిగితే ఇలా దిగేదిట మళ్ళీ భుజం తగిలితే ఇలా వెళ్లేదిట అంత పెద్ద కొప్పు అంత పెద్ద బంధం అందులో పెట్టుకున్న పువ్వులు పెద్ద పెద్ద పువ్వులు అంత పెద్ద కబరీబంధం కాబట్టే చంప కాశున్నాగ సౌగంధిక లసత్కచ అంతంత పెద్ద పెద్ద పూలమాలలు ఆవిడ పెట్టుకుంటుంది సుగంధ కుంతలాంబ అని కామాక్షి దేవాలయంలో ఉంటుంది కళ్యాణానికి తల్లి శంకర భగత్పాదులు సౌందర్యహరి చేస్తూ అంటారు

దేవతాకాంతలు దేవతా వృక్షముల యొక్క పువ్వులు పెట్టుకుంటారు అటువంటి సువాసనలు గుబాళించే కొప్పు మా తల్లి కొప్పు చంపకాశో కాశోక పున్నాగ సౌగంధిక అన్నప్పుడు అమ్మవారి కొప్పు కొవ్వు ఆ కొప్పులో తురిమినటువంటి పూలదండలు ఆవిడ పెట్టుకున్న సూర్యుడు చంద్రుడు ఆవిడ తలమించి పెట్టుకున్నటువంటి ఆ పాపట పిండి ఆవిడ కొప్పు మీద పెట్టుకున్న చూడామణి అవన్నీ దర్శనం చేసి అదే కనపడుతోంది అనుకోండి ఆ నల్లటి కొప్పు వంక చూసి చంప కాశో సౌగంధి కసౌగంధి కలసత్క చంప కాచో కపున్నా అని అదే నామం చెప్తూ నేను పరమశించి పోతున్నాను అనుకోండి అక్కడే స్నానం చేసి వస్తున్న మా అబ్బాయి వచ్చి ఏమిటి నాన్నగారు మరిచిపోయారా కుడి వింద మణిశ్రీ నీ కనత్కోటి ఇరమండిత అన్నాడు అనుకోండి పాడిచేహౌరా ఎంత అనుభవిస్తున్నానో తెలుసా మనసులో ఎందుకురా ఎవడు చెప్పమన్నాడ నేను తర్వాత నామం అంటాను నామములు అనుభవాన్ని పొందడానికి పనికొస్తాయి అందుకు వ్యాఖ్యానాలు వచ్చాయి నామం ఉట్టినే రాలేదు రామ అన్న నామం ఉంచడానికి వశిష్ఠుడు ఎంతకాలం ఇక్షాకు వంశానికి పౌరోహిత్యం చేశాడు లోకాన్ని ఉద్ధరించడానికి ఇవ్వాలి రామనామం అందుకని అటువంటి నామాన్ని ఉంచడం కోసమని అంత కష్టపడ్డాడు ఒక్కసారి రామ అన్నాడనుకోండి ఎవడైనా అగ్నిబీజ బీజ అమృత బీజముల యొక్క అనుసంధానం అలా అన్నందుకు గాను పాపరాశి అంత ధ్వంసమైపోతుంది అమృత బీజం కాబట్టి ఇక మళ్ళీ పాపరాశి లోపలికి వెళ్ళలేదు రామ అన్నంత మాత్రం చేత అంత గొప్పగా అద్భుతాన్ని అనుభవించగలుగుడుతాడు పంచాక్షరీ మహామంత్రంలో అష్టాక్షరీ మహామంత్రంలో జీవములు ప్రాణములైన బీజాక్షరాలు ఏ ఉన్నాయో ఆ బీజాక్షరములను అనుసంధానం చేసి రామనామం తీసుకొచ్చారు మహానుభావుడు వశిష్ట మహర్షి అంత తేలికగా పలకగలిగినటువంటి నామం లోకంలో ఇంకోటి లేదు ఏ ఒత్తులు ఉండవు అటువంటి నామాన్ని పలికితే చాలు అందుకే నామావళులు అని చెప్పి ప్రతి దేవత మీద ఇస్తారు గౌణములు కనుక నూట ఎనిమిది వెయ్యి మధ్యలో అంకెలో ఉండవి ఏ డెబ్బై మూడు మూడు వందల ఎనభై ఆరు నాలుగు వందల తొంభై మూడు అలా ఉండవు నూట ఎనిమిదే ఎందుకుంటాయంటే ఈ సమస్త జగత్తు ఈ సృష్టి అంతా ఇరవై ఏడు నక్షత్ర పాదాల్లో వస్తుంది పుట్టినప్పుడు వారం తిథి ఇది కాదు ప్రధానం ఏ నక్షత్రంలో పుట్టాడన్న దాన్ని బట్టి జాతకం వేస్తారు ఆ ప్రతి నక్షత్రానికి నాలుగు పాదాలు ఇరవై ఏడు నక్షత్రాలు ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఇరవై ఏడు నాలుగులు నూట ఎనిమిది సనాతన ధర్మానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే వాళ్ళు వీళ్ళు అని పక్షపాతాలు ఉండవు సమస్త జగత్తు సంతోషంగా ఉండాలి అంటే నూట ఎనిమిది నక్షత్ర పాదాల్లో పుట్టిన వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని అవి నాలుగు కాళ్ళున్నవైనా రెండు ఉన్నవైనా శం ద్విపదే శం చతుష్పదే సమస్త ప్రాణులు సుఖంగా ఉండాలని లోక కళ్యాణం కోసం నూట ఎనిమిది నామాలు చెప్తాడు